ఒక చిన్న గ్రామంలో రంగయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. అందరూ అతన్ని ప్రేమగా నాన్నగారు అని పిలిచేవారు. వయసు ఎనభై రెండు సంవత్సరాల పైనే ఉంటుంది. అతని శరీరం చాలా బలహీనపడిపోయింది. ఒకప్పుడు అన్నీ అతని చేతుల్లో ఉండేవి. పొలం పనులు, పిల్లల చదువులు, గ్రామంలో అందరికీ సహాయం. జీవితం మొత్తం శ్రమగా గడిపాడు. కానీ ఎప్పుడు ఎవరిని తప్పు పట్టలేదు. జీవితాన్ని ప్రేమించాడు. కాలం మారింది. పిల్లలు పట్టణాల్లో ఉద్యోగాల కోసం వెళ్ళిపోయారు. సంవత్సరానికి ఒకసారి సంక్రాంతికి వచ్చేవారు. నవ్వులు, ఫోటోలు, పలకరింపులు అంతే. మళ్ళీ నాన్నగారు ఒంటరిగా మిగిలిపోయారు. అయినా కూడా ప్రతి ఉదయం కంకరపోచ్చరలోని ఊరికి ఎదురు ముంగిళ్లకు ముగ్గులు వేయడం, పక్షులతో మాటలు, పాత నీమ్ చెట్టు నీడలో కూర్చోవడం అతనికి ఎంతో అలవాటు. అలాగా ఒకరోజు అతని ఆరోగ్యం బాగా క్షీణించింది. పక్కింటి మనుషులు హాస్పిటల్కి అతన్ని తీసుకెళ్లారు. పిల్లలకు సమాచారం ఇచ్చారు. వాళ్ళంతా వచ్చేశారు. ఆ హాస్పిటల్ బెడ్ మీద చిన్న మనవడి చేతిని పట్టుకొని నాన్నగారు ఒక్క మాట అన్నారు. నన్ను ఎక్కడికైనా తీసుకెళ్తారా అన్న భయం లేదు. చావుని భయపడట్లేదు. కానీ ఒకటే భయం. నేను మీకు గుర్తు ఉన్నానా? గుర్తు రాకపోతే నేను పూర్తిగా మర్చిపోయి మనిషిగానే మిగిలిపోతానేమో అని భయం వేస్తుంది. ఆ మాట విన్న చిన్న మనవడి కళ్ళల్లో నీళ్లు రాగాయి. మొహం నిశ్శబ్దంగా మారిపోయి మొదటిసారి ఆయన హృదయాన్ని అర్థం చేసుకున్నాడు. అతని చివరి కోరిక ఒకటే, నా పాత ఇంటిని కాపాడు. ఆ చెట్టును నరకొద్దు. నాకు మిగిలిన జ్ఞాపకాలు అవే. జీవితంలో మనకు ఎన్నో పనులు ఉండొచ్చు, కానీ మన పెద్దవాళ్ళు మన కోసం చేసిన త్యాగాలను మర్చిపోవద్దు. వాళ్ళు మన కోసం జీవించారు. చివరికి వాళ్ళ కోరికలు చిన్నవే, కానీ విలువెంతో గొప్పది. వారిని దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత మనదే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ Subscribe చేయండి.